ఇండియా మీద ఎదురుదాడులు చేశామని పాకిస్తాన్ క్లెయిమ్ చేస్తోంది. ఇది లేటెస్ట్ న్యూస్, బ్రేకింగ్ న్యూస్. చాలా అంతర్జాతీయ మీడియా సంస్థలు కూడా ఈ విషయాన్ని రిపోర్ట్ చేసినాయి. ఇండియన్ ఫైటర్ జెట్స్ని కూల్చేశాము అని పాకిస్తాన్ ప్రకటించింది. రెండు జెట్స్ని కూల్చేశామని కొంతసేపటి కిందట ప్రకటించారు. లేదు లేదు ఐదు ఇండియన్ ఫైటర్ జెట్స్ని కూల్చేశాము అని తర్వాత క్లెయిమ్ చేస్తున్నారు. ఇండియన్ మిసైల్ దాడుల తర్వాత పాకిస్తాన్ తన పరువు కాపాడుకోవడానికి యాజ్ ఫేస్ సేవింగ్ మెజర్ ఈ రకమైన దుష్ప్రచారానికి పాల్పడుతోంది అనేది భారత ప్రభుత్వ వర్గాలు చెప్తున్న విషయం. సిఎన్ఎన్లో వచ్చిన సమాచారం ప్రకారం పాకిస్తాన్ ఏమని క్లెయిమ్ చేస్తోందంటే ఐదు ఇండియన్ ఎయిర్ ఫోర్స్ జెట్స్ని కూల్చేశాము అని. వాళ్ళు చెప్పేదాని ప్రకారం మూడు రఫేల్ జెట్స్ని, వన్ మిగ్ ట్వంటీ నైన్ జెట్ని, వన్ సూ థర్టీ ఫైటర్ అంటే రష్యా సప్లైడ్ సుఖోయ్ జెట్ని, మొత్తం కలిపి ఐదు ఇండియన్ జెట్స్ని కూల్చేశాము అని చెప్తున్నారు. గార్డియన్ అనే మరో పత్రిక ఉంది, ఇది ఇంగ్లాండ్ పత్రిక. వీళ్ళు ఇచ్చిన రిపోర్ట్ ప్రకారం Pakistan Armed Forces Media Wing Director General ఇచ్చిన సమాచారం ఏంటంటే రెండు ఇండియన్ జెట్స్ని మేము కూల్చేశాము. అయితే మరొక సీనియర్ సెక్యూరిటీ అఫీషియల్ ఏమని చెప్పాడంటే రెండు కాదు మూడు చేశాము అని చెప్పాట. అయితే సిఎన్ఎన్ మాత్రం ఐదు ఇండియన్ ఎయిర్ ఫోర్స్ జెట్స్ని కూల్చేసినట్టు పాకిస్తాన్ క్లెయిమ్ చేస్తోంది. అయితే ఎక్కడ, ఎప్పుడు, ఏ విధంగా కూల్చేశాము అనే వివరాలని పాకిస్తానీ ఆర్మీ ఇవ్వలేదు అని కూడా సిఎన్ఎన్ రాసింది. దాంతోపాటు C N N cannot independently verify the claims అని కూడా రాశారు. అంటే మేము ఇండిపెండెంట్గా ఇది నిజమా కాదని చెప్పలేము అని. అయితే ఇక్కడ ఒక కీలకమైన విషయం ఉంది. అదేంటంటే ఇండియా పాకిస్తాన్ మీద మిసైల్ అటాక్స్ చేయగానే పాకిస్తానీ ఆర్మీ ఒక ప్రెస్ నోట్ ఇచ్చింది డీజీఐఎస్పిఆర్ పేరు మీద. డీజీ అంటే డైరెక్టర్ జనరల్, ఐఎస్పిఆర్ అంటే ఇంటర్ సర్వీసెస్ పబ్లిక్ రిలేషన్స్, అంటే పాకిస్తానీ ఆర్మీ పిఆర్ ఏజెన్సీ అన్నమాట. వాళ్ళు ఏం చెప్పారంటే ఇండియా పాకిస్తాన్లో బహవల్పూర్, కోట్లీ, ముజఫరాబాద్ ఈ మూడు ప్రాంతాల్లో క్షిపణి దాడులు చేసింది అని చెప్పారు. దాంతోపాటు మరొక మాట చెప్పారు. అదేంటి? All strikes were made by India from its own air space. అంటే ఇండియా తన ఎయిర్ స్పేస్ నుంచే ఈ క్షిపణి దాడులను చేసింది. పాకిస్తాన్ భూభాగంలోకి, పాకిస్తాన్ గగనతలంలోకి ఇండియా యుద్ధ విమానాలు వెళ్ళలేదు. ఇక్కడి నుంచే వాటిని ప్రయోగించినాయి అన్నమాట. ఈ విషయాన్ని నేను ఇంతకుముందు చేసిన వీడియోలో కూడా చెప్పాను. మరి అట్లాంటప్పుడు ఏ విధంగా పాకిస్తాన్ ఇండియన్ ఫైటర్ జెట్స్ని కూల్చేసినాయి అనేది అనుమానం ఎవరికైనా సహజంగా.
అయితే గార్డియన్లో ఏమని వచ్చిందంటే, సీనియర్ సెక్యూరిటీ అఫీషియల్ ఇచ్చిన సమాచారం ప్రకారం పంజాబ్లో భటిండా ప్రాంతంలో ఒక జెట్ని, అదేవిధంగా కాశ్మీర్లో అవంతిపుర, అఖ్నూర్ అనే రెండు ప్రాంతాల్లో పాకిస్తాన్ జెట్లను కూల్చివేసింది. అంటే ఇండియాలో పంజాబ్లో, కాశ్మీర్లో ఈ జెట్లు గాల్లో ఉండగా, అంటే భారత భూభాగంలో ఉండగా, భారత గగనతలంలో ఉండగా, అంటే పాకిస్తాన్ మీద క్షిపణి దాడులు చేసిన తర్వాత ఇంకా గాల్లోనే ఉన్నాయి అవి. ఆ టైంలో మేము వాటిని కూల్చేసాము అని పాకిస్తాన్ క్లెయిమ్ చేస్తోంది. సో పాకిస్తానీ క్లెయిమ్స్ ఎంతవరకు వాస్తవం అనేది తెలియదు ఒకటి. తర్వాత ఎగ్జాక్ట్లీ ఎన్ని ఇండియన్ ఫైటర్ జెట్స్ని పాకిస్తాన్ కూల్చేసింది అనే విషయంలో కూడా సమాచారం గందరగోళంగా ఉంది. నేను ఇంతకుముందు చెప్పినట్టు ఇంటర్నేషనల్ మీడియాలో చాలా వాటిల్లో రెండు ఇండియన్ ఫైటర్ జెట్స్ని కూల్చేశామని పాకిస్తాన్ చెప్పుకుంటోంది అని చె అని రాశారు. గార్డియన్ ఏమో మూడు ఇండియన్ ఫైటర్ జెట్స్ని కూల్చేసినట్టు పాకిస్తాన్ క్లెయిమ్ చేస్తోంది అని రాశారు. సిఎన్ఎన్ మాత్రం ఐదు ఇండియన్ ఫైటర్ జెట్స్ని కూల్చేశామని పాకిస్తాన్ చెప్పుకుంటోంది అని రాశారు. అయితే ఎవరూ కూడా ఇండిపెండెంట్గా కన్ఫర్మ్ చేయలేదు ఈ విషయాన్ని. ఇవన్నీ కూడా పాకిస్తానీ క్లెయిమ్స్ మాత్రమే అని చెప్పారు. అయితే దీని మీద ఇండియా కూడా ఇంతవరకు స్పందించలేదు. ఇండియన్ ఆర్మీ కూడా దీనికి సంబంధించి ఎటువంటి సమాచారాన్ని ఇంతవరకు ఇవ్వలేదు. వాళ్ళేమీ కన్ఫర్మ్ చేయలేదు. ఇండియన్ జెట్స్ను కూల్చేసినట్టుగా రకరకాల వీడియోలు కూడా వస్తున్నాయి ఎక్స్లో, కానీ అవేవి కూడా నిజమైనవి కాదు ఇప్పటిదాకా. గతంలో జరిగినటువంటివి, ఎక్కడో జరిగినటువంటివి వాటిని తీసుకొచ్చి తాజాగా పాకిస్తాన్ ఇండియా జెట్స్ను కూల్చేసింది అన్నట్టుగా చూపిస్తున్నారు అని భారత ప్రభుత్వ వర్గాలు అంటున్నాయి. దీనికి సంబంధించి పిఐబి కూడా ఒక ఫ్యాక్ట్ చెక్ ఇచ్చింది. ప్రో పాకిస్తాన్ హ్యాండిల్స్ ఈ రకమైన ప్రచారం చేస్తున్నారు. Pakistan air force Srinagar air బేస్ని target చేసింది, దాన్ని ధ్వంసం చేసింది అని చెప్పి ఒక వీడియో వేస్తున్నారు. ఈ వీడియో అసలు ఇండియాదే కాదు అని చెప్పి పిఐబి వాళ్ళు, అంటే ప్రెస్ ఇన్ఫర్మేషన్ బ్యూరో వాళ్ళు ట్వీట్ కూడా చేశారు. కాబట్టి ఇండియన్ జెట్స్ను కూల్చేశాము అని ఇప్పుడు పాకిస్తాన్ చేస్తున్నటువంటి క్లెయిమ్స్ కూడా ఇటువంటివే అయ్యేటువంటి అవకాశం ఉంది. ఒకవేళ నిజంగానే పాకిస్తానీ ఆర్మీ ఇండియాలో గగనతలంలో ఉన్నటువంటి ఇండియన్ ఫైటర్ జెట్స్ని కనుక కూల్చేసి ఉంటే ఖచ్చితంగా ఇండియా పాకిస్తాన్ మధ్య ఈ టెన్షన్స్ ఇంకా ఎస్కలేట్ అవుతాయి. అంటే ఇంకా ఈ టెన్షన్లు ఉధృతమవుతాయి. ఈ కూల్చివేత ఘటనలు వాస్తవమా కాదా అనే దాన్ని బట్టి పాకిస్తాన్ ఇండియా మధ్య తరువాతి పరిణామాలు ఉంటాయి.